नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज ज़िला कर्नूल कलेक्ट्रेट के रूबरू प्रजास्वाम्य संस्थला ऐक्य वेदिका की जानिब से एक पुरज़ोर एहतजाज मुनज़्ज़म किया। इस मौके पर तंजीम ने मुतालबा किया कि मरकज़ी वज़ीर अमित शाह को फौरी तौर पर बरतरफ़ किया जाए। इस पुरज़ोर एहतजाज में United Forum of Democratic Society ने कहा कि अंबेडकर जो एक बहुत बड़ी शख्सियत हैं, उनके जो है इंसल्ट करना बहुत बड़ी गलती है अमित शाह की। ये जानबूझकर बीजेपी बार बार कर रही है और इसी तरीके से संविधान को बदलने की कोशिश कर रही है, कॉन्स्टिट्यूशन को बदलने की कोशिश कर रही है, जिसकी सख्ती से जो है कंडेम किया गया। इस मौके पर बीजेपी कायदीन के ख़िलाफ़ भी जमकर नारेबाजी की गई और एसडीपीआई के कायद चांद बादशाह और यूनुस ने भी इस पर कहा कि बीजेपी और बीजेपी के कायदीन जानबूझकर इस तरीके के जो है वाक़यात दोहरा रहे हैं ताकि आरएसएस की आइडियोलॉजी को मुल्क में नाफिज किया जाए।
ఆయన చాలా చులకన భావంతో మాట్లాడటం మేమందరం చూసినాం. ఆయన మాట్లాడి అంబేద్కర్ని ప్రస్తావించేటప్పుడు ఆ బీజేపీ సభ్యులు సభ్యుడు బెంచ్లో కూర్చొని నవ్వడం కూడా మేము వీడియోలో చూసినాం. ఈ విధంగా
इस मौके पर के एन पी एस के कायदीन सुब्बरायडू, डी टी एफ इंचार्ज रत्नम और दीगर अहम शख्सियात शरीक रहे।
బాబాసాహెబ్ అంబేద్కర్ని వాళ్ళు చాలా ఇంతవరకు లోపల ఎంతైతే పెట్టుకున్నారో
इस एहतजाज में श्रीनिवास राव, वीरसम पानी, रायलसीमा वैद्यवंतुला वेदिका convener Arun Bhaskar Reddy, civil rights association leader Allah Bakhsh, Democratic Association United Forum convener Ramakrishna Reddy, Praja Pariraksha Samiti leader Ravikumar, Rythu Kuliya Sangham leader Sunkanna, SDPI Quaid Chand Basha, Yunus, K N P S leader Subbarayudu, D T F incharge Ratnam Yesapu Garla और दीगर ने जो है शिरकत की, जिसमें रत्नम और दीगर अहम शख्सियात भी शरीक रहे।
తీసే ప్రయత్నం చేసినాడు. అందులో ఫస్ట్ మొదలుపెట్టి సింపుల్గా ఒకటి ఏముంది రెస్పాన్స్ ఏమొస్తుంది అనేది ఆయన చూసేంత వరకు ఆ విధంగా చెప్పినాడు. అయితే ఈ యొక్క మతోన్మాదుల నుంచి దాని గురించి దానికన్నా మేము ఏం ఆశించలేము. వాళ్ళు బాహాటంగానే అట్లా చెప్తున్నారు. వాళ్ళ ఇంటర్నల్ ప్రసంగాలలో వాళ్ళు direct రాజ్యాంగాన్ని, అంబేద్కర్ని దేన్ని వీళ్ళు అంగీకరించరు. ఎందుకంటే సమానత్వం అనేది ఈ భారతీయ జనతా పార్టీకి సరిపోని.
आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
ఈరోజు ప్రజాస్వామ్య సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఏదైతే గత మూడు రోజుల క్రితం ఈ దేశ పార్లమెంట్లో స్వయంగా ఈ దేశ హోంమంత్రి అయినటువంటి అమిత్ షా బాబాసాహెబ్ అంబేద్కర్ను ప్రస్తావిస్తూ చాలా చులకన భావంతో చాలా అవమానకరంగా వ్యంగ్యంగా ఆయన స్పందించాడు. దీన్ని ఖండిస్తూ ఆయన ఏ సమయంలో అయితే ఈ విధంగా స్పందించినాడో, అవమానకరంగా మాట్లాడినాడో ఆ వీడియోలో స్పష్టంగా కనబడుతుంది. అత ఆ మిగతా భా భారతీయ జనతా పార్టీ ఎంపీలు నవ్వుతున్నారు ఈ విషయాన్ని చూసి, వీడియోలో స్పష్టంగా అవి కనపడుతున్నాయి. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల భారతీయ జనతా పార్టీకి ఉన్న నిబద్ధత ఏమి, ఆయన పట్ల ఉన్నటువంటి చులకన భావం ఏమో ఆ వీడియోలో స్పష్టంగా కనపడుతుంది. ఇందుకు గాను ప్రతిపక్షాలు గత మూడు రోజులుగా ఆయన దీనికి క్షమాపణ చెప్పాలి, అంబేద్కర్ అంబేద్కర్ అవకారం అవమాన అవమానపరిచినటువంటి అమిత్ షాకు బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తే ఆయన క్షమాపణ కోరడమే కాకుండా క్షమాపణ కోరకుండా ఈ యొక్క వాక్యాలను సమర్థించుకోవడం ఒక ఎత్తు అయితే, అమిత్ షా యొక్క వాక్యాలను సమర్థిస్తూ ఈ దేశ ప్రధాని సైతం ట్వీట్ చేయడము ఇంతకన్నా దారుణం. అంటే భారతీయ జనతా పార్టీకు బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల, ఈ దేశ రాజ్యాంగం పట్ల ఉన్న నిబద్ధత ఏమో, వారికి ఉన్నటువంటి చులకన భావం ఏమో ఇప్పటికే ఈ వీడియో ద్వారా, ఈ చర్య ద్వారా స్పష్టంగా ఈ దేశ ప్రజలకు కనపడుతుంది. ఇప్పటికే అనేక మంది భారతీయ జనతా పార్టీ నాయకులు ఈ దేశ రాజ్యాంగాన్ని మారుస్తామని అనేక పర్యాయాలు చెప్పి ఉన్నారు, బయటంగానే చెప్పి ఉన్నారు. అయితే ఎవరైతే మేము అంబేద్కర్ వాదులము, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తామని చెప్పే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మిత్రపక్షాలు, అది జేడీయూ నితీష్ కుమార్ కానీ, టీడీపీ చంద్రబాబు నాయుడు కానీ దీన్ని ఖండిస్తూ ఎక్కడ కానీ ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టు ఇంతవరకు దాఖలాలు లేవు. కాబట్టి మీకు అంబేద్కర్ పట్ల కానీ, భారత రాజ్యాంగం పట్ల కానీ కనీస నిబద్ధత ఉంటే మీరు వెంటనే ఈ యొక్క అంబేద్కర్ను అవమానించే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి నుంచి బయటికి రావాలని ఈ సందర్భంగా Social Democratic Party of India నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. కేవలము ఈరోజు అంబేద్కర్ పేరు చెప్పుకొని ఓట్లు తీసుకునే ఈ రాజకీయ రాజకీయ నాయకులు రాజకీయ పార్టీ నాయకులు రేపు పొద్దున్న ప్రజల్లో ఎలా వస్తారు, వీళ్ళు ఏ విధంగా ప్రజలకు ఓట్లు అడుగుతారనేది ఈరోజు వాళ్ళు తీసుకోవాల్సిన, ఆలోచించాల్సిన విషయం ఉంది. కాబట్టి ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ని అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని అవమానపరిచినారో అలాంటి పార్టీ వెంట ఉండడము టీడీపీకు కానీ, జేడీయూకు కానీ, ఇతర మిత్ర ఎన్డీఏ మిత్రపక్షాలకు కానీ ఇది సమంజసం కాదు. ఎమ్మెల్యే వాళ్ళు ఎన్డీఏ కూటమి నుంచి బయటికి రావాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. లేకుంటే వచ్చే ఎన్నికల్లో ప్రజలు మీకు తప్పక గుణపాఠం చెప్తారనే విషయాన్ని గ్రహించాలని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానంగా మాట్లాడి కించపరిచినారో ఆ అమిత్ షా తక్షణమే దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలి. ఆ యొక్క దేశ ప్రధాని ఆయనకు పార్లమెంట్ నుంచి బర్తరఫ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు Chand, Social Democratic Party of India. చెప్పండి, గట్టి చెప్పండి.
మన దేశ రాజ్యాంగము ప్రపంచ ఉద్యమంలో భాగంగా జాతీయోద్యమంలో నుంచి పుట్టినటువంటిది మన రాజ్యాంగం. ఇది మన రాజ్యాంగ రచనకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పదిహేను రోజులు రాజ్యాంగ రచనకు పూనుకొనింది. చాలామంది మేధావులు కలిసి రాజ్యాంగ రచనా కమిటీకి చైర్మన్గా అంబేద్కర్ గారిని పెట్టి భారతదేశంలో ఉండేటువంటి గతంలో ఉండేటువంటి అనేక రకాలైన రుగ్మతలు, వివక్షత కానీ, అంటరానితనం కానీ, ఆర్థిక అసమానతలు కానీ ఇవన్నీ లేనటువంటి ఒక సుసంపన్నమైనటువంటి రాజ్యం కావాలని చెప్పి రూపొందించుకున్నటువంటి రాజ్యాంగానికి బద్ధంగా కేంద్రంలోనూ రాష్ట్రాల్లోనూ కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి పద్ధతిలో పరిపాలన చేస్తున్న పరిపాలన చేయకపోవడమే ఈనాడు భారతదేశంలో అనేక సమస్యలు కారణము. మన ఆధునిక ధర్మశాస్త్రము రాజ్యాంగమే. కానీ అధర్మంగా ఉండేటువంటి వాళ్ళు, అవినీతి పరులు రాజ్యాంగాన్ని ఈరోజు రాజ్యాన్ని చేతిలో పెట్టుకుని రాజ్యాంగాన్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు దాన్ని వాడుకుంటూ ఉండి భారతదేశంలోని అశేష ప్రజానీకానికి మతాల మధ్యన విభేదాలు తెచ్చించి, కులాల మధ్యన విభేదాలు పెట్టి వాళ్ళు యథేచ్ఛగా పరిపాలించుకునేటువంటి దేశ ద్రోహులే దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నేపథ్యంలో మనమందరం కూడా ముక్తకంఠంతో ఖండించాలని చెప్పి ప్రజాస్వామ్య.
అంబేద్కర్ అంబేద్కర్ గారిని మరి పార్లమెంటు సభ్యుడు, అట్లనే హోంమంత్రి అయినటువంటి అమిత్ షా చేసినటువంటి ఆరోపణల మీద మేము ఖండిస్తున్నాము. అట్లానే మరి ఆయన ఆయనని బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము ముక్తకంఠంతో ఇక్కడ ధర్నా నిర్వహించినాం. ఖచ్చితంగా ఆయనను బర్తరఫ్ చేసి ఈ అరెస్ట్ చేసి ఆయన అరెస్ట్ చేసి జైలుకు పంపాలనేటువంటిదే మా యొక్క డిమాండు. ఆ డిమాండ్ అమలు చేయాలని, చేయకపోతే ఈ ఉద్యమాన్ని ఏమి ఈ దళిత శక్తులని అవమానించినటువంటి వాళ్ళని అందరినీ కూడగట్టి మొత్తం పైన ఈ అమిత్ షాని ఖచ్చితంగా బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అట్లనే ఈ అంబేద్కర్ చేసినటువంటి ఈ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారు మొత్తం ఇప్పుడున్నటువంటి ఈ దళిత శక్తులకు ఒక అండ, ఒక ఆసరా.
డౌన్ డౌన్ పోరాడదాం, పోరాడదాం మత శక్తులకు వ్యతిరేకంగా. పోరాడదాం, పోరాడదాం మత శక్తులకు వ్యతిరేకంగా. బర్తరఫ్ చేయాలి అమిత్ షాని వెంటనే. బర్తరఫ్ చేయాలి అమిత్ షాని వెంటనే. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
అరెస్టు చేయాలి రాజ్యాంగాన్ని కించపరిచిన అమిత్ షాను వెంటనే. అరెస్టు చేయాలి రాజ్యాంగాన్ని కించపరిచిన అంబేద్కర్ అమిత్ షాను వెంటనే.
ఆయన చాలా చులకనా భావంతో మాట్లాడటం మేమందరం చూసినాం. ఆయన మాట్లాడి అంబేద్కర్ని ప్రస్తావించేటప్పుడు ఆ బీజేపీ సభ్యులు సభ్యులు వెనకలా కూర్చొని నవ్వడం కూడా మేము ఆ వీడియోలో చూసినాం. ఈ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ని వాళ్ళు చాలా ఇంతవరకు లోపల ఎంతైతే పెట్టుకున్నారో తీసే ప్రయత్నం చేసినాడు. అందులో ఫస్ట్ మొదలుపెట్టి సింపుల్గా ఒకటి ఏముంది, రెస్పాన్స్ ఏమొస్తుంది అనేది ఆయన చూడటం కొరకు ఆ విధంగా చెప్పినాడు. అయితే ఈ యొక్క మతోన్మాదాల నుంచి దాని గురించి దానికన్నా మేము ఏం ఆశించలేము. వాళ్ళు బహాటంగానే అట్లా చెప్తున్నారు. వాళ్ళ ఇంటర్నల్ ప్రసంగాలలో వాళ్ళు డైరెక్ట్ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ని దేన్ని వీళ్ళు అంగీకరించరు. ఎందుకంటే సమానత్వం అనేది ఈ భారతీయ జనతా పార్టీకి సరిపోని.